హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కనకవీడు గ్రామం ఎమ్మిగనూరు మండలం దగ్గర మనమైతే ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వీళ్ళైతే ఇక్కడ ఈ విధంగా అయితే ఇక్కడ చేనుకైతే ఇక్కడ మిరప తోటకి మందు కొట్టడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, మందుకైతే ఈ విధంగా అయితే కొడుతున్నాడు. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు కేశవ. కేశవ.
ఏ ఊరు మీది?
మిట్టసోమపురం.
మీరు ఈ సంవత్సరం ఏ ఏ పంటలు వేసుకున్నారు?
పత్తి, మిరప.
ఇక్కడ మీరు మిరప తోటకి ఏం చేస్తున్నారని ఇక్కడ
స్ప్రే చేస్తున్నా. అది ఎందుకంటే గ్రోతింగ్ రావడానికి, పురుగు చావడానికి, తెగులు రాకుండా.
ఎక్కడ తెచ్చినారు మందులు అవి?
ఎమ్మిగనూరులో.
ఎమ్మిగనూరులో తీసుకున్నారు. ఎంత తీసుకున్నారన్నా మొత్తం స్ప్రే ఎంత ఖర్చు అయింది దీనికి?
దీనికి 1900.
1900 ఒక్కసారి స్ప్రే చేస్తే.
ఒక్కసారి స్ప్రే చేస్తే 1900.
ఇట్లా ఇప్పుడు ఇది ఎన్నిసార్లు అయిందన్న స్ప్రే చేయబట్టి?
ఇది నాలుగోసారి.
ఇది నాలుగోసారి. మొత్తం ఎక్కువగా ఏ ఏ రోగాలకు కొట్టినారు మందులు?
ఎక్కువ పురుగుకి కొట్టినాం, పురుగుకి తెగులుకి.
పురుగు కొట్టినారు. మళ్ళీ ఏమైనా రిజల్ట్ కనిపించిందా ఇంతవరకు? నాలుగోసారి స్ప్రే చేస్తున్నారు కదా,
మేలే, బాగుంది. ఇప్పుడైతే బాగుంది, బాగుంది,
మంచిగానే ఉంది చేను అయితే. తెగులు అన్ని రిజల్ట్ కనిపించినాయా మీకు?
కనిపించింది.
మరి పూత ఏమైనా వస్తుందా?
వస్తుంది, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్. ఎన్ని నెలలు అయింది పంట వేసేది?
ఇది 2 నెలలు అవుతుంది, 60 రోజులు.
2 నెలలు అయింది. ఇది చారింగ్ పంపుతో కొడుతున్నారా మీరు? ఇది
ఛార్జింగ్ పంపుతో పడుతుంది.
ఎన్ని గంటలు పెట్టాలని చారింగ్ ఇది?
గంట 15 నిమిషాలు, గంట 15 నిమిషాలు, గంట పావు, గంటన్నర.
అంతసేపు పెడితే చారింగ్ మనకు ఎన్ని ఎకరాలు కొట్టవచ్చు దీంతోనే?
దీంతో 2 ఎకరాలు 3 ఎకరాలు కొట్టచ్చు.
2 ఎకరాలు 3 ఎకరాల వరకు మనం కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. స్ప్రే
అదే ట్యాంకులు 15 ట్యాంకులు లేదా 16 ట్యాంకులు,
16 ట్యాంకులు వస్తుంది. ఇది ఒక ట్యాంకు ఎన్నిసార్లు కొడతారు వీటిని?
5 సార్లు లేదా 4 సార్లు.
4 లేదా 5 సార్లు కొడతారు. దీంతోనే సేవ్ అయితే ఏమన్నా డబ్బులు ఏమన్నా?
మంచిగానే.
ఆ గన్ను అంటే మిగతావి వేరే స్ప్రేయర్లు కూడా ఉంటాయి కదా, అవి గన్నుతో పెద్దవి,
అవి గాలికి ఎక్కువ పోతుంది కదా మందు, పడదు చెట్లకి బాగా పడదు కాబట్టి అందుకే దీన్ని యూజ్ చేస్తున్నాం.
దీనివల్ల మంచిది అంటున్నాం.
మంచిది,
అది గాలికి పోయేదానికి దీన్ని తీసుకుంటారు అనమాట.
దీన్ని తీసుకుంటున్నాం.
అది మొత్తం ఎక్కువ చెట్లకు పడకుండా ఎక్కువ గాలికి పోతుంది మొత్తం అందు.
గాలికి పోతుంది కాబట్టి ఇది తీసుకుంటున్నాం,
దానివల్ల ఇక్కడ మీరు దీన్ని యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎప్పటికీ దీంతోనే కొడతారా మీరు స్ప్రేని?
యూజ్ చేస్తాం. చెట్లు కొద్దిగా హైట్ అయితే అది యూజ్ చేస్తాం,
చెట్లు చిన్నగా ఉన్నప్పుడు దీన్ని తీసుకుంటారు మీరు, దీంతోనే వాడతారు.
దీన్ని తీసుకుంటాం.
ఏ మందులు తెచ్చుకున్నారు మీరు ఇప్పుడు?
పున్నస్వామి అని ఆయుర్వేదమే, కెమికల్ ఏం కాదు,
కెమికల్ లేకుండా ఆయుర్వేదవి, దాని ద్వారా ఇప్పుడు స్ప్రే చేస్తున్నారా?
ఆయుర్వేదమే స్ప్రే చేస్తున్నాం.
ఇప్పుడు ఎక్కువగా ఏ ఉన్నాయన్నా పంటల రోగాలు
పంటల్లో రోగాలు, తెగులు, తామర పురుగు లాంటిది వస్తుంది మరి.
ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈ ఛార్జింగ్ పంప్ వచ్చేసి ఇది మొత్తం అయితే 15 ట్యాంకులు అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఛార్జింగ్ అయితే ఒక్క ట్యాంకు 15 సార్లకైతే అవుతుందంట వాళ్ళు కొడితే మాత్రం ఎకరకి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే గ్రోతింగ్ రావడానికి ఇక్కడ కొన్ని రోగాలు అయితే రావడం, పచ్చ పురుగు వాటికైతే ఇక్కడ ఈ స్ప్రే కొట్టడం అయితే జరిగింది. మొత్తం ఎకర వేసుకున్నారంట ఫ్రెండ్స్ వాళ్ళు అయితే ఇక్కడ ఈ ఎకర్లో ఇక్కడ వాళ్ళు స్ప్రే కొట్టడం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. వాళ్ళు గ్రోతింగ్ రావడానికి ఇక్కడ మంచి మొక్కలు అయితే పెరగడానికి, ఎలాంటి రోగాలు లేకుండా మంచిగా నీట్గా ఉండడానికి అయితే ఇక్కడ చెట్లను ఈ స్ప్రే కొట్టడం అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళు కొట్టిన స్ప్రే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఆకుల పైన ఇక ఈ విధంగా ఇక్కడ ఉంది. ఇలాంటి కొంచెం రోగాలు, ఈ పూత కూడా సరిగా రానందువల్ల ఈ పూత కోసం కూడా వాళ్ళు కొట్టడం అయితే జరుగుతుంది. చేను మాత్రం నీట్గా బాగుంది ఫ్రెండ్స్, ఇదైతే పర్లేదు. మొత్తం ఇక్కడ ఎక్కువ గజ్జి తుమ్మర అలాంటివి ఎక్కువ రాకుండా వీళ్ళు ముందు జాగ్రత్త కోసం ఇదైతే స్ప్రేలు అయితే చేసుకోవడం అయితే జరిగింది. వాళ్ళు ఈ స్ప్రే కొట్టుకోవడం వల్ల వాళ్ళైతే ఇక్కడ ఎక్కువగా రోగాలు లేకుండా అయితే ఆకు మాత్రం నీట్గా ఉంది. ఇది చేను కూడా పర్లేదు ఫ్రెండ్స్, మంచిగా పెరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయైతే రైతు చెప్తున్నాడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళైతే ఇక్కడ చారింగ్ పంపుతోనైతే కొడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ గన్ను దాంతో తీసుకోకుండా వీళ్ళైతే ఇక్కడ చారింగ్ పంపుని అయితే యూజ్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు దీంతోనైతే ఎక్కువ సేవ్ అవుతుంది, అదైతే ఎక్కువ బరువు ఉంటుంది, ఇదైతే తక్కువ బరువు ఉంటుంది అంటే ఫ్రెండ్స్. ఇది దీనివల్ల ఇక్కడ చారింగ్ పంప్ అయితే మనకు ఇక్కడ పెట్రోల్ సేవ్ అవుతుంది, మరియు ఇక్కడ బరువు కూడా మనకు అంత వెయిట్ అయితే ఉండదంట ఫ్రెండ్స్. దాంతో పోలిస్తే ఇది బెటర్ అయితే అని అయితే రైతు చెప్తున్నాడు.
దీని ద్వారా అయితే మనం సులభంగా అయితే ఇక్కడ సులభంగా మనము స్ప్రే చేసుకోవడము అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయని అయితే చెప్తున్నాడు. ఇక దీనివల్ల కొట్టడం కూడా మనకు చెట్టుకైతే ఎక్కువగా మందు మంచిగా పర్ఫెక్ట్గా అయితే మంచిగా పడుతుంది ఫ్రెండ్స్ దీని ద్వారా అయితే.